జూన్ నెలలో ఈ రాసుల వారికి కాసుల పంటే. ఈ రెండు యోగాలు ఒకేసారి రావడం వల్ల ఎక్కువగా ఉద్యోగాల్లో వారి స్థితి మారనుంది. జీతం పెరగనుంది. కోరికలు కూడా నెరవేరనున్నాయి. పనికి సంబంధించిన ఏ ప్రయత్నం చేసినా ఫలితం రానుంది. గ్రహాలు తరచూ మార్పులు జరుగుతూ ఉంటాయి. తాజాగా ఈ నెలలో శుక్రగ్రహం మార్పు సంతరించుకుంది. దీనిని మాళవ్య యోగం అంటారు. అదేవిధంగా శని దశ కూడా మార్పు చోటు చేసుకుంది. దీనిని మహాపురుష యోగం అని అంటారు. అయితే ఈ రెండు యోగాలు ఒకేసారి రావడం వల్ల జ్యోతిషశాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారి జీవితంలో అనుకోని మార్పులు జరగనున్నాయి. ఈ కింది రాసుల వారికి మాత్రం ఆర్థికంగా చాలా మంచి జరగనుంది. ఈ రెండు యోగాలు ఒకేసారి రావడం వల్ల ఎక్కువగా ఉద్యోగాల్లో వారి స్థితి మారనుంది. జీతం పెరగనుంది. కోరికలు కూడా నెరవేరనున్నాయి. పనికి సంబంధించిన ఏ ప్రయత్నం చేసినా ఫలితం రానుంది. వృత్తి వ్యాపారాల్లో విపరీతమైన ఆదాయం పెరగనుంది. మరి ఏ రాసులకు ఈ అదృష్టం లభించనుందో చూద్దాం. 1 సింహరాశి. 10వ కేంద్రంలో శుక్రుడు సంచరించడం వల్ల మాళవ్య యోగం, 7వ కేంద్రంలో శని సంచారం సింహరాశికి చాలా బాగా కలిసి రానుంది. ఈ యోగాలు రాజకీయ ప్రభావాన్ని కలిగిస్తాయి. రాజకీయ ప్రముఖులతో పరిచయం పెరుగుతుంది. మనసులోని కోరికలు, ఆకాంక్షలు నెరవేరుతాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ఉద్యోగుల ప్రాముఖ్యత, ప్రభావం బాగా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో అంచనాలకు మించి లాభాలు వస్తాయి. విదేశాల్లో ఉద్యోగం పొందే యోగం చాలా ఎక్కువగా ఉంది. 2 వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి 4వ కేంద్రంగా శని సంచరించడంతో శశ మహాపురుష యోగం ఉంది. 7వ ఇంట్లో శుక్రుడు సంచరించడం వల్ల మాళవ్య యోగం ఏర్పడుతుంది. ఈ రెండు యోగాల వల్ల ఈ రాశి వారికి గృహ, వాహన యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగ స్థితి పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో లాభాల విషయంలో స్థిరత్వం ఉంటుంది. ధనిక కుటుంబంలో వివాహం ఖచ్చితంగా జరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు విస్తరిస్తాయి. సామాజిక గౌరవం కూడా పెరుగుతుంది. 3 కుంభరాశి. కుంభరాశిలో శని సంచారం, చతుర్థ కేంద్రంలో శుక్రుని సంచారం వరుసగా శశ, మాళవ్య మహాపురుష యోగాలను కలిగిస్తుంది. దీనివల్ల గృహయోగం కలుగుతుంది. ఆస్తి పెరుగుతుంది. ఆస్తి విలువ అంచనాలకు మించి పెరుగుతుంది. ఆస్తి వివాదాలు సామరస్యంగా పరిష్కారమవుతాయి. కుటుంబంలో సంతోషం ఉంటుంది. విలాసవంతమైన జీవనం అలవాటు. పనిలో ప్రభావం పెరుగుతుంది. అధికార యోగం వచ్చే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలలో బిజీ పరిస్థితి ఉంటుంది. విదేశాల్లో స్థిర నివాసం ఉండే యోగం కూడా ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.